తలమోదకున్నడమ్మా రామ రామ రామ. బామ శాంతి మరి దేవి నా దండ విడనాడి పోతావా బామా బామా. దబ దబ డాలైడు భవనాల వేడికి వచ్చినాడు. అలవల్ల పోయి ఉన్నది శాంతిమణి దేవి. గిరగిర వరకు మీద ఒరిగినాడు ఒరిగినాడు. బామ రావే బామ, బామ శాంతి మాని ఆ బిడ్డల బిడ్డలని కొల్లారు బండ్లు బండ్లు కట్టి బామ కోటి దేవతల పూజలల్లా చేసి ఒక బిడ్డను కంటే అవంటానే బామ నిన్ను విలువపాయే నీ ఆశ తీరాపాయే బామ శాంతి మాని నీ ప్రాణం వెళ్ళిపోతే నా దండ వీడానాడి నువ్వు వెళ్ళిపోతావా బామ. బామ శాంతి దేవి ఆనాడు నీతో నేను సాటి మొరబెట్టినా వద్దే బామ వద్దు ఆడపిల్లలు వద్దు ఆడపిల్లలు వద్దన్నా నా మాట ఈనాకుంటా నువ్వు ఒక బిడ్డన కంటే నీకు రోగం వచ్చే బామ. ఈ పోరి పుట్టకున్నా గాని ఈ బేలంత రోగం నీకు రాకపోవు. ఈ పోరి పుట్టింది నీకు బేలంత రోగం వచ్చింది. ఈ పోరి పుట్టకపోతే నీకు రోగం రాకపోవు. ఇక బామ శాంతి మాని ఈ పోరి పుట్టింది అవ్వని మింగుతుంది. ఇక అంతటి డాల్లాయుడు కంటి పుట్టాడు కన్ను తీసిండు అంత దూరం అవి నిట్టాడుంటే నిట్టాడు కొరి కూతురు డాల్లాయుడు. ఆ ఇద్దరు కొడుకులైనా రామనాయుడు చూడు, భీమనాయుడు చూడు, తల్లి మీద వరిగే అవ్వ రావేగవ్వ అవ్వ శాంతి మాని మా చెల్లె ఆడవిల్ల 11 రోజుల చెల్లె ఇక చెల్లె ఉన్నదవ్వా నీ ప్రాణం వెళ్ళిపోతే ఇక చెల్లె ఎట్లా బతుకు ఆడవిల్ల కవ్వా ఇక అవ్వ ఉండావాలే అవ్వ ఉన్నానాలే ఇక పువ్వు అన్నారు అవ్వ, అవ్వ లేకపోతే ఆ పువ్వ కరువే అవ్వ, పాలు ఉన్నా నన్ను ఇక పాశమన్నారవ్వా, ఇక పాలు లేకపోతే ఇక పాశం కరువే అవ్వా.
అన్నారవ్వా అవ్వ లేకపోతే అవ్వా పాలు ఉన్నానాలో పాశమన్నారవ్వా పాలు లేకపోతే పాశం
అవ్వ శాంతమరి దేవి, మా చెల్లి ఆడవిల్ల పొద్దుకు 7 సార్లు చనిపోయే మట్టాలి, పొద్దుకు 3 మట్ల తానం పోయాలి మా చెల్లెకు. నీ ప్రాణం వెళ్ళిపోతే చెల్లెకైతే అవ్వా చనిపోయామైనా ఇవాళిద్దరు అవ్వా.
ప్రాణం వెళ్ళిపోతే చిల్లకైతే అవ్వా చనిపోయామైనా ఎవరిద్దరు అవ్వా అవసంది మని కళ్ళల్లా ఎవలో ఎవరు
ఇక అవ్వ శాంతి మాని నీ కళ్ళల్లా ఎవరు ఆ ఎవరు కానబడితే ఎవలతోటి అవ్వా నువ్వు ఒక మాట చెప్పు.
ఎవలతోటి అవ్వా ఒక మాట చెప్పు
అయ్యా యములారా, ఒకవేళ నేను వచ్చేది ఉంటే నా బిడ్డ బతకది, ఇక నీ వంతు సావుకు నా కొడుకునిస్తానని ఆ యములతోటి మాట నువ్వు మాట చెప్పుతావా, నేను యములతోటి అవ్వా ఆ నేను వెళ్ళిపోతే ఇక నీ అంతు సావుకు నేను పోతానవ్వా, ఇక నువ్వు ఉంటే అవ్వా చెల్లెలు సాదుకుంటావవ్వా, ఇక తల్లి మీద వరిగే.
నీ అంటూ సావకు కొడుకు ఇస్తానని ఎవరితోటి మాట మాట చెప్పుతావా ఎవరితోటి అవ్వా నేను వెళ్ళిపోతే నీ అంటూ సావకు నేను పోతానవా నువ్వు ఉంటే అవ్వా పాల్గొంటావా తల్లి మీద ఒరే.
కొడక రామనాయుడా, నీదెంత మంచి గుణమురా. మా తోడ పుట్టింది, మా కూడా పెరిగింది నా చెల్లి. ఏనాడు మాత్రం నా చెల్లి అవ్వలేని చెల్లి అవుతుంది. అవ్వా నీకు కళ్ళల్లో ఏడు పూట్ల ఏములు కనబడతా నన్ను వచ్చిన ఎవరితో నువ్వు ఒక్క మాట చెప్పే, అగో నా వంతు సావుకు ఏనాడు నా పెద్ద కొడుకు రామనాయుడు వస్తాడా అని ఒక మాట చెప్పు అల్లవరా కొడుకు. వంతు కత్తిన గండం గంతేసిన తప్పది, ఏల రాసిన రాత ఎడిసిన తప్ప ఓదర కొడుకు. ఓ కొడకా, అయ్యో నా కొడుకరారా నా కొడుకు, అయ్యో నా కొడుక రామునాయుడా రామునాయుడా, అయ్యో మీ చెల్ల బయలమూరా నా కొడుకా, చెల్లని తీసి నీ చేతుల పెడతన్న కొడుక, నీ కడుపుల పుట్టకున్న కన్న బిడ్డ లెక్క దాదుకోరా. ఒకవేళ నొచ్చి నోట ఒక మాట అంటే అన్నా మనం అవ్వలేని పిల్లలమాని నా బిడ్డ బాయో సిరవా అని ఏనాడు బాయిల పడి చచ్చిపోతే నా కన్న కడుపు కొడక గండి ఓ కొడక కొడక కొడకరారా కొడక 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 రాము నాయుడా తల వీధి బలము నీ తల మీద పెడతన్నా చెల్లెపై లావాని బిడ్డను తీసింది. ఏనాడు కొడుకు చేతుల పెట్టింది, కొడుల చేతుల పెట్టింది. ఆ బిడ్డ ముఖం చూసింది, ఇద్దరు కొడుకుల ముఖం చూసి ఆ తల్లి శాంతిమణిదేవి విలవిల విలవిల ప్రాణము విడిచింది గారా.
అవ్వా శాంతిమణి, అవ్వా శాంతిమణి కదలకే చెయ్యి లావడితే అవ్వ ప్రాణం వెళ్ళిపోయింది. నాయనా నాయన నాయనా డాల్ నాయన అవ్వ ప్రాణం ఏంద్ర నాయనో నాయన డాల్ నాయనా నాయనో అంటే డాల్ నాయుడు ఒకటంట లేడు, రెండంట లేడు. ఏడవకు నీ కొడక, మీ అవ్వలేకపోతుందిరా, నేను అయ్యను లేనా అని కొడుకులకు ధీర చెప్తలేడు, కొడుకులకు ధైర్యం చెప్తలేడు. బెల్లం వచ్చా రౌతైన డాల్నాయుడు, ఈ పోరి పుట్టింది అవ్వని మింగింది, ఈ పోరే పుట్టకపోతే నా భార్యకు బేలంత రోగం రాకపో అని ఒకటంటే లేడు, రెండంటే లేడు, బెల్లం వచ్చా రౌతయిండు.
రాకపో
ఇద్దరు కొడుకులు అవ్వో అవ్వ అని ఎడతా అంటే ఆ ఊళ్ళో ఉన్న వాళ్ళు అయ్యో శాంతిమణి దేవి ప్రాణమైందా అని ఉచ్చబోతే రాలకుంటా ఉచ్చబోతే రాలకుంటా ఉల్లకేనా వచ్చినారు ఉచ్చబోతే రాలకుంటా.
రాలకుంటా.
అయ్యా రామనాయుడా భీమనాయుడా, ఏడితే మీ అవలేసేస్తుందా? లేచి రాదు. మీ నాయన డాల్ నాయుడు మీ అవలచిన రందిలున్నాడు. ఒకటంటాడు రెండంటాడు, బెల్లం కొట్టారు అవుతాయిండు. మీకు చుట్టాల బలగం బాంధత్వం ఉంటే చెప్పు, సావు కవరు పంపుతామయ్యా అన్నారు. అన్నప్పుడు రామనాయుడు అన్నాడు, మాకు చుట్టాలు ఎక్కువ లేరు, మా అయ్య తోడ పుట్టింది డాలవ్వ, మా మేనత్త డాలవ్వ. మా తల్లి శాంతిమని ఉన్నప్పుడు మా మేనత్త డాలవ్వని ఏ పండుగ మర్చిపోలే. అయ్యో ఒక్కగానొక్క ఆడబిడ్డ అని మా మేనత్తని తీసుకొచ్చి మేనత్త కోరుకున్న చీర కొనిపెట్టింది మా అవ్వ. మా మేనత్త ఏ సొమ్ము కోరుకుంటే గా సొమ్ము ఏం చేసింది మా అవ్వ శాంతిమణిదేవి. మా అవ్వ అంటే మా మేనత్తకు ప్రేమ, మా మేనత్త అంటే మా అవ్వకు ప్రేమ.
ప్రేమ.
మా మేనత్త డాలవ్వ రావాలి, మా అవ్వ ముఖం చూడాలి. అప్పుడే మా అవ్వను దానం చేస్తాం కానీ అంత వరదాకా దానం చెయ్యమన్నారు. అయ్యో గంత ప్రేమ కల్లా ఆడబిడ్డ రాకపోతే ఎట్లా? అరే వారి ఏ మీరు పోయి తీసుకురాపోరంటే కోటగిరి నగరం, కోటగిరి నగరం మమ్మల్ని వాళ్ళు బయలు వెళ్ళిళ్ళు, వాళ్ళు బయలు వస్తా ఉన్నారా?
మరి ఎవరయ్యా మీ మేనత్తది? ఆహా, కోటగిరి నగరమా?
రావణమే రావణారా, రావణమే రావణారా, వరమంగా రావణమే రావణారా.
వాళ్ళు వస్తా ఉన్నారు,
ఉన్నారేమో వాళ్ళన్నా బయలు వెళ్ళినారా.
రెండు మూడు ఎవడరా వాళ్ళు వస్తా ఉన్నారు, రెండు మూడు ఎవడరా చూడు వాళ్ళు రాను రాను చూడవమ్మా. వారి ఆడుగుల రాజుగా
ఏంది మోగుల్లోడా?
సన్నబడి తరించుకున్నట్టు రాదు ముచ్చట.
మంచిగా అంతే.
మరి కోటగిరి నగరం పోతున్నాం కానీ ఆ డాల విల్లు నీకెరికేనా?
ఆ ఊరు నాకేం తెలియదు, ఆ ఊరు మా అత్తగారు ఊరే రావారి.
అంటే నీకు పెళ్లి కూడా అయిందా?
పెళ్ళి అయింది నాకు.
మరి నీకు ఆడదాన్ని పెళ్లి చేసిర్రా మొగని చేసిర్రా?
నీకు గంతగానో ఎందుకు డౌట్ అవుతుందిరా? నా దంటం ఇచ్చి నాకు పెళ్లి చేసి రావాలి.
నీ దాంట్లో నిచ్చి నీకు లగ్గం చేసిరంటే వీరి దాంట్లో ఎవడల కాడ బొచ్చడి మంది ఉంటారు.
చాలు కాదు.
నేను కోటగిరి నగరమ్మ రామరా వారు ఎలా వచ్చినారో రామరా. ఓ ఊరన్న తిప్పుతారు డాలా విల్లేదురా.
అప్పుడు నేను పెళ్లి చేసుకున్నప్పుడు అన్ని గుడిసెలు ఉండే, ఇప్పుడు అన్ని సీసీ రోడ్లు అయినాయి, అన్ని బంగ్లాలు అయినాయి. ఆ ఇల్లు నేను ఏర్పాటు చేస్తలేను.
అబ్బా వారి దళిత బంధు వచ్చి నన్ను బంగారాలు చేసిందా? ఏర్పడకుండా అయిందా?
ఏర్పడకుండా అయింది.
అయ్యా వారు డాలా ఇల్లు ఎక్కడ, డాలా ఇల్లు ఎక్కడంటే ఈ ఊళ్ళో ఉన్నది పెద్ద బంగారం వాళ్ళదే అన్నారు. డాలవ్వ ఇంటికి రారా. అరే ఏ గిదే విలువ రాదు, విలువ
ఓ నువ్వే పిలువరాదు, పిలువన్నా? ఓ డాలావో
గట్టే ఆరా నేను పిలుస్తా.
ఎట్లా పిలవాలి మరి?
ఓ డాలవ దొరసాని,
ఎవర్రా ఓ లంజ కొడుకా,
ఓ లంజముండా,
ఓ లంజ కొడుక నాయుడికి వచ్చిన లంజముండంటారు గుంజిగా.
నేను ఎంత మంచిగా పిలిచినా డాలవ దొరసానప్పుడు ఏంది బిడ్డ అంటే ఒడిచిపోయి ముచ్చట.
అంతే.
మీరు రాజీలలో వచ్చిన లంజ కొడుకు అంటే మేము శుద్ధ వచ్చాము. లంజకాడనే మునివే పట్టింది అనుకో, కొసకెళ్తానికి ఎన్ని పోతాయి చూడాలా ఇట్లా.
ఎవడు వద్ద వీళ్ళ తాళేబ వీళ్ళు నా ఇల్లు తెల్లగుండా భయం రా.
నడు నడు.
గుచ్చగాలు పోయి ఇరావు లేకుండా వస్తారు వీళ్ళ దొంగలు వాడువా. వీళ్ళు నా ఉన్నారు అటో ఇటు వేస్తాడు, ఊరుకోడికి పోయినా వాడేస్తాడు,
ఊరు కొట్టకపోయినా కొడతాడు, పిల్లలు చచ్చిపోయిందని కొడతాడు.
వాడేస్తాడు.
మరి నువ్వు పోతానా వాడు సంవత్సరం నిలవాడు.
లంజ కొడుకు నా సంవత్సరం వాళ్ళు నీ నా ఓ కాదు.
నీకు ఉన్నాడా మొగడు?
అదే ఇటు ముందు పోతాను డాలవ్వా వదిలే నువ్వు వచ్చిన.
వదినే రాక రాక నువ్వు వచ్చినావంటే నీకు నీ మీద అంటే చిత్రాల వదినే, నీకు పీట అంటే పలిగిన పీట వదినే, నీకు మధ్య అంటే చనిపోయిన
వదినేది ఏమనేనా?
వదిలే నువ్వు వచ్చినల్లా వాయి నువ్వు వచ్చినల్లా వదినే అదుడు
అయ్యో పండుకుంటాను వదిన,
రాక రాక నువ్వు వచ్చినావంటే వదిలే
వదిన వండుకుంటాను.
నిన్ను కవలించుకున్నాడు కడుపుల బల్ల అవో నా బల్ల వెళ్ళిపోతుంది
గంత బలాటు నా కడుపులా అందుకనే ఎండిపోతాను నీ పాడు వాడ.
ముండొకడు కాదో రోగం రా గుంజిగా. నిన్ను కావలించుకున్నాడు కడుపుల బల్ల నీకు గత అంటే వాళ్ళు ఇతరపు వడ్లు, నీకు అనుసంధం అంటే ఇతరపు వడ్లు, నీకు కోడి పోతా ఉంటే గుడ్ల మీద కోడి
ఇగో గుడ్లు పెట్టింది, కొక్కు పట్టింది కోడి.
ఏం చేయాలో కోడితలో మూడే గుడ్లు పెట్టి పొదిగచ్చే మూడో రోజులతో గుడ్ల మీద అసలు పట్టలేదు రా.
అది వండపోతాను వండపోయినా గుడ్డ మీద
మునకొడుకు ఆ గుడ్ల మీద మట్టి ఆ గుడ్లు సీగుడ్లు కావారా?
అంతేనా?
నీకు కోడి పోతామంటే గుడ్ల మీద కోడి వదిలే నువ్వు వచ్చినల్లా వాయి నువ్వు వచ్చినల్లా వదిలే రాక రాక నువ్వు వచ్చినావంటే నీకు స్థిరమందంటే సిల్లలు లేవు.
నువ్వు వచ్చినావంటే చిల్లర లేవు.
వదిలే నువ్వు ఎత్తవాళ్ళ సీరల అంగడి నా కొడుకోను నా కొడుకోను నువ్వు వాడు కొనుక్కో. ఇక బావా ఇక బావా నువ్వు వచ్చినల్లా వాయి నువ్వు వచ్చినల్లా బావా బావా రాక రాక నువ్వు వచ్చినావంటే బావా బావా నువ్వు ఎత్తవల్ల బరండి షాపు బావా నీకో కోట నీకో కోట నాకో బీరు బావా నీది నీకు నీది నీకు నాది నాకు.
ఏం నాకు అంటారా నీ ఆయనను?
మునగోడు అట్టగారు ఆయన కోట రానికే నా బీరు నాకే అంటాను
మరి గట్లంటారా? నాది నాకు నాది నాకు అంటాను మళ్ళాను.
అట్టగారు గుంజిగా మళ్ళా నాన్న బావా నీది నీకు నీది నీకు నాది నాకు
అట్లా కాదు, నీ కూడా నీకే, నా పేరు నాకేనా?
నీకు అంటారా? ఆయన కోట రానికే నా పేరు నాకే ఉంది వాళ్ళకరా. బావా నువ్వు వచ్చినల్లా వాయి నువ్వు వచ్చినల్లా దాలవ తన అతను బంగ్లాలో మునుగురాన వచ్చినది. అలా ఎవర్రా మీ
ఓ పెద్ద మల్లంజముండా.
ఓ ఓ సీసకంబరి లంజే.
ఓ బుచ్చవుదానా.
ఓ నేను గట్లనే ఉన్నా అనులా లోకమా? నేడ పెద్ద మల్ల లెక్కనున్నట, నేడ కాడి బాబాల లెక్కనున్నట.
ఓ బుచ్చవుదానా.
సీసకంబరి లంజే. గంగెట్ల లంజే.
ఆ ఓరు వారి నన్ను ఎవరనుకుంటారా?
నిన్ను చూసి పెద్దమ్మని అనుకుంటాను.
ఓరు వారి కాదురా, నేనే రా డాలవతారు సార్.
గంగెట్ల అనుకుంటాను నేను.
ఓ రాడిగుల లంచ కొడుకా.
ఏంద్రా మొగుళ్ళోడా?
నీ అవ్వ మన ఎవరో మంచిగా లేవురా. అరే ఆమె డాలవ దొరుకుతానంటే ఆమెనట. మరి పెద్దమ్మల దాన్ని నేనంటే సీతకమ్మల దాన్ని నువ్వని.
అంతే.
ఇది వాళ్ళన్నింటి పోయినాక వాళ్ళ అల్లులతో చెప్తుంది, అల్లుడా రామనాయుడా భీమనాయుడా, నువ్వు మడతలు దొరికితే ఒకటి పెద్దమ్మల.